విద్యావంతులైన పేద విద్యార్థులకు దాతలు అందిస్తున్న దాతృత్వాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని విశ్రాంతి ప్రధానోపాధ్యాయులు నెల్లూరు సుబ్రహ్మణ్యం అన్నారు. తిరుపతి జిల్లా కోట పట్టణంలోని అల్లారెడ్డి వెంకటకృష్ణారెడ్డి జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో 25వ ఉత్తమ విద్యార్థుల అభినందన ప్రోత్సాహక బహుమతుల ప్రధాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పాఠశాల ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు రమాదేవి అధ్యక్షతన నిర్వహించిన ఈ అభినందన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశ్రాంతి ప్రధానోపాధ్యాయులు నెల్లూరు సుబ్రహ్మణ్యం హాజరయ్యారు. ఈ కార్యక్రమం ద్వారా 60 మంది విద్యార్థిని విద్యార్థులకు నగదు పురస్కారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా పలువురు ఉపాధ్యాయులు పాఠశాల ప్రాముఖ్యత గురించి కొనియాడారు. 25 ఏళ్లుగా ఉత్తమ విద్యార్థులను ప్రోత్సహిస్తూ వారికి నగదు బహుమతులను అందజేయడం అభినందనీయమని చెప్పారు. అనంతరం నియోజకవర్గ స్థాయిలో ఉత్తమ వ్యాయామ ఉపాధ్యాయులుగా ఇటీవల గణతంత్ర అవార్డును తీసుకున్న పాఠశాల పీడీ వల్లీ అహ్మద్ను పాఠశాల సత్కారాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో కోట వంజివాక జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఉదయ్ భాస్కర్, నాగయ్య, ఆవుల సుబ్బయ్య, వెంకటేశ్వర్లు, రాయంగ ఉపాధ్యాయులు పలగాటి శ్రీనివాసులు రెడ్డి, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ ఎస్కే హజీరా తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్యం మీకే, ఉచిత ఆరోగ్యాన్ని మీకు అందుకుంటుంది. అబ్బాయి వచ్చారు. దాత అయినటువంటి శ్రీ సుబ్రహ్మణ్యం గానం చేస్తున్నారు. శ్రీ అభినందనలు తెలియజేస్తున్నాను. ఆ అమ్మాయి నెల్లూరులో ఉంది, లక్ష్మీ నివేదిత. అందువల్ల వారి పేరెంట్స్, వాళ్ళ అమ్మగారు వచ్చారు. అందిస్తున్నాం. తీర్చిదిద్దబడి మీరు కూడా బహుమతులు అందుకోవాలని ఆశిస్తున్నాను. తర్వాత అభయ సభకు
నమస్సుమాంజలి. ఉత్తమ విద్యార్థులకు
వారు కూర్చుంటే ఎక్కడ సార్ మీద వాళ్ళు ఎంత అసంతృప్తి పేద విద్యార్థులను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో 20,000 రూపాయలు ఆయన దాతృత్వంతో ఇవ్వడం జరుగుతుంది. ఆయన సలహాను కూడా చూసారు.
వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా యొక్క వందనాలు.
Sir, thank you sir. Next మన మరో విశిష్ట అతిథి మన పాఠశాలలో గతంలో పనిచేస్తారు. ఇప్పుడు నాగేశ్వరు వాళ్ళంతా కూడా ఆయన
సన్మానిస్తున్నారు, దుశ్శాలతో సన్మానిస్తున్నారు.
సుబ్రహ్మణ్యం గారి ఆశీర్వాదం అందుతున్నారు.
శ్రోత్తమం బ్రహ్మణస్పదాన శ్రోతమోధిపతయే నమః. తత్సంయోరావృణీమహే యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు. తన్నో అస్తు ద్విపదే సంచతుష్పదే. ఓం రాజాధిరాజాయ ప్రసీయ సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. శతమానం భవతి శతాయుః పురుషస్య తేంద్రియ.
నమస్సుమాంజలి. ఉత్తమ విద్యార్థులకు నగదు బహుమతి అని చెప్పి మీ అధ్యక్షులు వారు చెప్పారు. అయితే అవి చాలా చిన్న అమౌంట్సే, పెద్ద అమౌంట్స్ కాదు. కాబట్టి వాటిని మేడం గారు చెప్పినట్లు వాల్యుబుల్ గా వాడుకోవాలి. ఆ వాల్యుబుల్ గా వాడుకోవడంలో కూడా రిలేటెడ్ టు ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ కి సంబంధించిన వాటికి మాత్రమే వాడుకోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అయితే నేను 1978లో ఒక 10th exam రాశాను. 1978 అంటే 47 years back. 47 years back మీలాగా ఇక్కడ ఈ గ్రౌండ్ లో బజార్ బంతి ఆడుకున్నాం మేము. గుడ్డలతో బాలులాగా చుట్టి ఒకరికొకరు కొట్టుకొని ఇదంతా పరిగెత్తాం. బాగా గుర్తొస్తుంది మాకు ఇదంతా. తర్వాత 94లో ఇక్కడ పనిచేశాను నేను. అప్పుడు కొన్ని చెట్లు నాటాం. అవన్నీ కూడా అంటే టీచర్గా పనిచేశాను ఈ స్కూల్లోనే. అందువల్ల చెట్లు నాటినట్టు గుర్తు వస్తుంది. అయితే ఇచ్చినటువంటి అమౌంట్ ని సద్వినియోగం చేసుకోండి అనేటువంటి దాన్ని మాత్రం చెప్తూ, మరి చాలా దూరం నుంచి వచ్చాను నేను, సంఘం నుంచి వచ్చాను ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యేదానికి. నిన్న మొన్న జ్వరంగా ఉండింది నాకు, అయినప్పటికీ ఏదో దీంతో వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్న వార్త కూడా తెలిసింది, దాంతో కాస్త ఇబ్బంది పడ్డాను. అయితే మీరంతా మేము కోరుకునేది ఏంటంటే, పెద్దవాళ్ళుగా మేము కోరుకునేది ఏంటంటే మీరు చక్కగా చదువుకోండి. కొద్దిమంది అనుకుంటుంటారు నాకు చదువు రాదు, నేను వేస్ట్ అని. అట్లేం అనుకోవద్దు. ఏ పుట్టలో ఏ పాము ఉందో ఎవరి అందరికీ చదువు వస్తుంది. ఒక చిన్న ఉదాహరణ, సిద్దుగుంటపాలెం ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంలో వేప చెట్టు కింద సార్ వస్తే ఎలిమెంటరీ స్కూల్ సార్ ఆయనకు ఒక కుర్చీ తెచ్చేస్తే కుర్చీ, లేకపోతే లేదు. వెళ్ళే పిల్లలు గోతాలు వేసుకోవాలి, చిన్న చిన్న గోతాలు. ఆ గోతాలు వేసుకుని దాని మీద కూర్చోవాలి. ఆ సార్ చెప్తే వినాలి, అది వచ్చేసేయాలి. ఆ పిల్లవాడు, అక్కడ చదువుకున్నటువంటి పిల్లవాడు సౌత్ ఇండియన్ ఎయిర్లైన్స్ కి జనరల్ మేనేజర్ గా రిటైర్ అయ్యాడు. South Indian airline general manager గా రిటైర్ అయ్యారు. ఎక్కడ? వాకాడు మండలంలో చిన్నది సిద్దుగుంటపాలెం ఒక చిన్న ఊరు ఉన్నది. ఆ ఊర్లో వేప చెట్టు కింద గోతాం పట్టేసుకుని కూర్చొని చదువుకున్న వ్యక్తి.
మరి మీకు ఇప్పుడు ఎన్ని అవకాశాలు ఉన్నాయి? బోలెడన్ని అవకాశాలు ఉన్నాయి. వాటిని సద్వినియోగపరుచుకుంటే ముందు ముందు భవిష్యత్తులో ఇంకా మీరు మంచి పోస్టుకు వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. అయితే మీరు చిన్నతనం కాబట్టి తెలియదు, మీకు ఆ చదువు యొక్క విలువ తెలియదు. కానీ ఆ జ్ఞానాన్ని కలిగించాలని మరి భగవంతుని ప్రార్థిస్తూ, మీ మంచి సార్లు ఉన్నారు ఇక్కడ, వాళ్ళని అడిగి తెలుసుకోండి. మీరు వచ్చింది పాఠశాలకు కాబట్టి ఏదైనా సరే అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎక్కువ విషయాలు గ్రహించండి. మరి చక్కగా నేర్చుకొని మంచి భవిష్యత్తు ఉండాలని చెప్తున్నాము. అదేవిధంగా గిఫ్ట్లు అనేటువంటి ఇచ్చినప్పుడు కూడా పావర్టీని కూడా క్రైటీరియాలో తీసుకోండి అని చెప్పాం. Not only marks, poverty line కూడా తీసుకుంటే చెప్పాను కదా సార్ ఒకసారి. ఇప్పుడు టీచర్ కొడుకు వచ్చాడు అనుకోండి స్కూల్ ఫస్ట్, ఆయనకి మనం ఇచ్చే 5,000 10,000 పెద్ద లెక్క కాదు. కాబట్టి ఆ అబ్బాయికి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత నెక్స్ట్ ప్లేస్ లో ఎవరైనా ఒక మార్కు 2 మార్కులు తగ్గి ఓ కూలికి వెళ్ళి ఆయనో లేకపోతే రిక్షా దొక్కులు ఆయన పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, ఆ పిల్లవాడికి ఇవ్వాలి అని చెప్పాం. ఎందుకంటే మార్క్స్ అనేటువంటి దానికంటే కూడా పావర్టీ చాలా ప్రధానమైనటువంటిది. ఆ పావర్టీ వల్లే మానేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఆస్పెక్ట్ లో మీరంతా కూడా సెలెక్ట్ చేయాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినట్టు నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను సార్.
ఏదో మీకు అవార్డు వచ్చిందంటే డివిజన్ లెవెల్లో మీకు సన్మానం చేస్తారంటే వద్దు సార్ అని చెప్పాను నేను. తర్వాత ఒక మెమంటో రెడీ చేసి ఇస్తాంలే అని చెప్పారు. మెమంటో అనేది తర్వాత నాకు పెద్ద ఘనంగానే చేశారు. Thank you sir, అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. సార్ దాని తర్వాత వచ్చేసి ఇక్కడ ఏం లేదు సార్, నేను వచ్చి 2 ఇయర్స్ అయింది. గతంలో చేసిన దానికి ఏదో వాటన్నిటి కలిపి వాళ్ళు ఏదో చేశారు. ఇక్కడ ఏంటంటే ఈ పాఠశాలలో ఎక్కువగా వర్క్ చేసింది సన్నాని సారు. ఆయన తర్వాత నేను వచ్చాను. సార్కి దీంట్లో 60% ఆయనకు పోతుంది, 40% నాకు వస్తుంది. ఎందుకంటే ఆయన ఈ పోల్స్ అన్ని రెడీ చేశారు. మేము వచ్చి ఇక్కడ రెడీ, దాన్ని ఏంటంటే ఆయన పోల్స్ అన్ని ఇక్కడ ఇలా పెట్టేలారు కాబట్టి మేమంతా గ్రౌండ్ కూడా సెట్ రెడీ చేసుకున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో ఇక్కడ బాగా మంచి ఆటలకి మంచి స్థానం కలుగుతుందని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ.